బడంగ్పేట్ కార్పొరేషన్ ఇరవై ఆరో డివిజన్ పరిధిలోని Madhuranagar house and plot owners welfare association colony అధ్యక్ష ఎన్నికలలో విజయం సాధించిన అధ్యక్షుడు ఏమిరెడ్డి రాజేశ్వర్ రెడ్డి, జనరల్ సెక్రటరీ ముచ్చర్ల తిరుపతయ్య యాదవ్, కోశాధికారి తీరం దాసు వెంకటేష్ మరియు కార్యవర్గ సభ్యులను కార్పొరేటర్ రామిడి కవిత రామరెడ్డి శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా అధ్యక్షులు రాజేశ్వరరెడ్డి మాట్లాడుతూ కాలనీలోని పలు సమస్యలను వారికి వివరించి వారి యొక్క సహకారం కోరమన్నారు. అందుకు రామిడి రామరెడ్డి స్పందిస్తూ madhuranagar కాలనీ అల్మాస్గూడలో మొదట ఏర్పడ్డ కాలనీ, దానితో మాకు ఎంతో కాలంగా విడదీయరాని అనుబంధం ఉన్నదని అన్నారు. ఎన్నికలలో పోటీతత్వం మామూలే అని, పోటీ చేసిన వారు అందరూ కలిసి కాలనీ యొక్క సంక్షేమం కొరకు పనిచేస్తూ సుఖ సంతోషాలతో అన్నదమ్ముల వలె నివసించాలని కోరుకుంటున్నానని తెలిపారు. కాలనీలో ఏ సమస్య వచ్చినా వారికి అండగా ఉంటూ కాలనీ యొక్క సమస్యలను పరిష్కరిస్తానని, వారికి ఎల్లవేళలా తన సహాయ సహకారాలు అందిస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో vice president A Sattaiah, V Ramarao, G Purushottam Reddy, joint secretaries K Venkatareddy, D Madhusudan Reddy, D Rajender Rao, J Bichu Naik, chief adviser Garlapati Mallareddy తదితరులు పాల్గొన్నారు.
madhuranagar కాలనీ వాసులందరికీ నా నమస్కారం. నా తోటి మిత్రులకు, బంధువులకు, నాకు సహకరించిన పెద్దలకు, చిన్నలకు, అక్క అక్క అమ్మ చెల్లెలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. కాలనీ ఎలక్షన్స్ నాకు తెలిసి ఈ మధ్య కాలంలో ఇంత టఫ్గా ఎక్కడ జరగలేదని నా అభిప్రాయం. బట్ మా టీం వర్క్, నాతో పాటు ఉన్న నా టీం నాకు బలం, వాళ్ళే నన్ను గెలిపించారు. వాళ్ళ ఆలోచన శక్తే ఈ గెలుపు కారణం. అలాగే అధ్యక్షుడు కృష్ణారెడ్డి గారు, జనరల్ సెక్రటరీ ఆదిత్య శర్మ గారు సహాయ సహకారాలు, వాళ్ళ ఆలోచన సూచనల మేరకు మరియు గార్లపాటి మల్లారెడ్డి గారి ప్లాన్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం ముందుకెళ్ళి గెలుపుకు కృషి చేసి నన్ను అందరు గెలిపించారు. అలాగే especially special thanks to Ramareddy అన్న, కార్పొరేటర్ రామరెడ్డి అన్న నాకు ధైర్యంగా ధైర్యం చెప్పాడు, అందరిని కలుపుకోమని చెప్పాడు, ఏకగ్రీవం చేస్తానని చెప్పాడు. రకరకాలుగా ఆయన కూడా చాలా ప్రయత్నాలు చేశాడు ఎలక్షన్స్ ఆపాలని. బట్ కొన్ని సందర్భాల్లో కుదరలేదు. ఎలక్షన్స్కి వెళ్ళాం, గెల్ నేనే గెలిచాను. సో ఇప్పుడు కూడా రామరెడ్డి అన్న సలహా మేరకు నేను అందరిని కలుపుకుపోతా, అందరిని సోదరభావంతో మెలిగి అందరితోటి బాగుండి ఆ రామరెడ్డి అన్న ఆధ్వర్యంలో కాలనీని డెవలప్ చేసుకుంటామని నేను మన టీం తరఫున, మన వాళ్ళ తరఫున నేను హామీ ఇస్తున్నాను. madhuranagar కాలనీ వాసులకు నమస్తే. నా పేరు రాజేశ్వర్ రెడ్డి. ఈ మధ్య జరిగిన కాలనీ ఎలక్షన్స్ లో అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన కాలనీ ప్రజలందరికీ మరొకసారి నా ధన్యవాదాలు.
ముందుగా mother madhuranagar colony association colony పుట్టినప్పటి నుంచి, కాలనీ ఏర్పడినప్పటి నుంచి గౌరవనీయులు కృష్ణారెడ్డి గారు మొదటి నుంచి గడిచిన ఇరవై ఐదు ముప్పై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆయన కానీ శర్మ సార్ కానీ మొదటి నుంచి కూడా కాలనీ ఏకగ్రీవం చేస్తూ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కృష్ణన్న కాలనీ అసోసియేషన్ అధ్యక్షునిగా, జనరల్ సెక్రటరీగా శర్మ సారు, మిగతా వాళ్ళ టీము కూడా చాలా ఉన్నంత వరకు చాలా అభివృద్ధికి ఎంతో అభివృద్ధిలో ముందుకు వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా నిజంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కృష్ణారెడ్డి గారి నాయకత్వం లోపట కాలనీ యొక్క అందరినీ కలుపుకొని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది. ఇప్పుడు గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా సరే ఉన్నటువంటి పరిస్థితిలో ఒక ఎవరినన్నా ఒకరిని ఏకగ్రీవం చేసుకోవాలని ఒక ఆలోచన మేరకు వాళ్ళు కూడా ప్రయత్నం చేయడం జరిగింది. కాలనీ పెద్దలు ఏకగ్రీవం కాకపోవడము, ఎలక్షన్లకు వెళ్ళడము, అందులో ఒకరు గెలవడము ఒకరు ఓడడం జరుగుతూ ఉంది. ఓడినా గెలిచినా గెలుపు ఓటములు సహజము. కాలనీ ఉన్నటువంటి అందరూ సోదరభావంతో అందరూ కూడా కలిసిమెలిసి అన్నదమ్ముల మాదిరిగా వెళ్ళవలసిన అవసరం ఉన్నది. రాజేష్ రెడ్డితో పాటు వారి టీముకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వారికి ఇచ్చే సలహా ఏమిటంటే, కాలనీలో ఉన్నటువంటి పోటీ చేసినటువంటి టీం ఉన్నటువంటి నీకు శ్రీనివాస్తో పాటు వారి టీము కూడా మీకు అభివృద్ధిలో సహకరించాలి. మీరు కూడా వారిని కలుపుకొని పోవాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి కాలనీలో కూడా అందరం కూడా కలిసి ఐకమత్యంతో ఉన్నప్పుడే కాలనీ అభివృద్ధి చెందుతుంది. అందులో భాగంగా నిజంగా ఈరోజు కృష్ణారెడ్డి అన్నగారు ప్రెసిడెంట్ ఉండాలని చెప్పి నేను కోరుకోవడము, ఆయన ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను ఉండను, వేరే వారికి అవకాశం ఇస్తానడము కొద్దిగా బాధ అనిపించిన మరొకసారి రాజేష్ రెడ్డి గారిని ఈరోజు మీరు అందరూ కూడా కాలనీలో అందరూ కూడా ఎన్నుకొని ఒక ఒక ప్రెసిడెంటు, ఒక నాయకత్వాన్ని, ఒక టీముని బలపరుచుకున్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పుడు కూడా madhuranagarకు సంబంధించినటువంటి అభివృద్ధి విషయంలో ఎల్లవేళలా మీకు సహకారం అందిస్తా. తప్పకుండా పైన ఉన్నటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం లోపట మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు తప్పకుండా వారి సహకారంతో ఉన్నటువంటి ఈ యొక్క మాకున్నటువంటి సమయం ఈ ఎనిమిది నెంబర్ లోపట మ్యాక్సిమము ఉన్నటువంటి రోడ్లను ఖచ్చితంగా వేసే ప్రయత్నం చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలతో పాటు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. Thank you.